అహ్మదాబాద్లో విమానం కూలిన దుర్ఘటనలో మృతుల గుర్తింపు కోసం DNA పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ మేరకు సివిల్ ఆసుపత్రిలో మృతుల కుటుంబీకుల నుంచి రక్త నమూనాలను సేకరిస్తున్నామని అహ్మదాబాద్ ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి ధనుంజయ్ ద్వివేది వెల్లడించారు. DNA ప్రక్రియ పూర్తి చేసిన మృతదేహాలను బంధువులకు అప్పగిస్తున్నామని తెలిపారు. ఇప్పటివరకు ఆరుగురి మృతదేహాల ముఖాలను గుర్తించి వారి కుటుంబాలకు అప్పగించినట్లు పోలీసులు పేర్కొన్నారు. ప్రస్తుతం 215 మంది బాధిత కుటుంబాలు తమను సంప్రదించారని, వారి నుంచి DNA నమూనాలు సేకరిస్తున్నట్లు చిరాగ్ పోలీసు అధికారి గోసాయి వివరించారు. DNA ప్రక్రియ పూర్తి చేసేందుకు దాదాపు 72 గంటల సమయం పడుతుందన్న ఆయన, మృతదేహాలను గుర్తించాక శవపరీక్షలు నిర్వహించిన తర్వాత కుటుంబాలకు అప్పగిస్తామని చెప్పారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. నిన్న అహ్మదాబాద్ సమీపంలోని వైద్య కళాశాల వద్ద విమానం కుప్పకూలిన వెంటనే భారీ పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి విమానంలోని ప్రయాణికుల మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. ఈ నేపథ్యంలో మృతదేహాలను గుర్తించడం కోసం బాధిత కుటుంబీకుల నుంచి DNA నమూనాలు సేకరిస్తున్నారు.